హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి కామెంట్ చేశాడో, ఎలాంటి హెచ్చరికలు చేశాడో ఎగ్జాక్ట్లీ అట్లాగే తెలంగాణ సంబంధించినటువంటి brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR కూడా అలాంటి కామెంటే, అలాంటి హెచ్చరికలే జారీ చేశాడు. తెలంగాణ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా సీరియస్గా ఉంది. దీనికి సంబంధించి ఆ ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే దాని వెనకాల ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి సిట్ అధికారులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు, విచారిస్తున్నారు. అయితే ఈ సందర్భంగా KTR గారు కామెంట్ చేశారు. ఎవరైతే సిట్ అధికారులు విచారణ పేరుతో brs పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులను టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరినీ మేము వదిలిపెట్టాం. ఈ విచారణ అనేది నిష్పక్షపాతంగా జరగాలి. ప్రభుత్వానికి అనుకూలంగా విచారణ చేస్తే మాత్రం మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం. తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వచ్చేది brs పార్టీ. ఇప్పుడు ఎవరైతే అధికారులు congress పార్టీకి తొత్తుగా మరి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ మేము టార్గెట్ చేస్తాం. రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఎక్కడున్నా కూడా వాళ్ళని లాక్కొని వస్తామని చెప్పేసి KTR కామెంట్ చేశారు. ఈ కామెంట్ ఎగ్జాక్ట్లీ జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే చేశాడు. సప్త సముద్రాల బయటున్నా కూడా ఎవరైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ కూటమి ప్రభుత్వానికి తొత్తుగా ఉన్నారో వీళ్ళందరినీ మేము సప్త సముద్రాల బయటున్నా కూడా రిటైర్మెంట్ అయిపోయింది, ఇంకా మమ్మల్ని ఎవరేమన్నారని చెప్పేసి అనుకునే అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఈడ్చుకొస్తామని చెప్పేసి ఆయన కామెంట్ చేసినట్లుగానే ఇక్కడ KTR కూడా అలాంటి కామెంట్ చేస్తున్నాడు. మొన్న పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లో కామెంట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి అంటే అధికారులు భయపడుతున్నారు, చెవులలో చెప్తున్నారు, సార్ వాళ్ళకు వ్యతిరేకంగా వెళ్ళాలంటే మాకు ధైర్యం చాలట్లేదని చెప్తున్నారు అని చెప్పి ఒక కామెంట్ చేశారు. అంటే ఏంటి వీళ్ళు చెప్పే మాటలు? ఇప్పుడు సప్త సముద్రాల దా బయట ఉన్నా కూడా మేము లాక్కొస్తామనే ఒక భయాన్ని క్రియేట్ చేస్తే అధికారులు అప్పుడు ఏం చేస్తారు? భయపడతారు. అలా ఆ భయాన్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వాంటెడ్గా ఆ రోజు కామెంట్ చేశారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ KTR కూడా అధికారులను భయపెట్టాలనే ఉద్దేశంతో ఈ కామెంట్ చేశారు. ఎవరైనా నిష్పక్షపాతంగా వ్యవహరించారనుకో, ప్రభుత్వానికి తొత్తుగా పనిచేస్తుంటే వాళ్ళందరూ మేము ఈడ్చుకొస్తాం, వచ్చేది మా ప్రభుత్వం అని చెప్పిన తర్వాత అధికారులు అప్రమత్తం అవుతారు కదా, భయపడతారు కదా. మెంటల్గా వాళ్ళని భయపెట్టే కార్యక్రమాలు జరుగుతున్నట్లుగానే కనబడుతున్నాయి. ఏదేమైనా అధికారులు కూడా KTR చెప్పినట్లు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఒక ప్రభుత్వానికి తొత్తులుగా కాకుండా వాళ్ళ డ్యూటీ ఏదో వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటా పోతే ఎవరు కూడా విమర్శలు చేయరు. అయితే ఇక్కడ కొంతమంది అధికారులు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ ఉండొచ్చు, ఎందుకంటే ఒక ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి లోబడే పనిచేసుకుంటూ పోతారు. అలాగే ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, brs పార్టీ ఉన్నప్పుడు, brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా కొంతమంది అధికారులు ఆ ప్రభుత్వానికి అనుకూలంగానే పనిచేసుకుంటూ వెళ్ళారు. సో ఇక్కడ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసే అధికారులు కూడా ఉన్నారు. అధికారులను తప్పుపట్టడమో లేదంటే అధికారులకు వార్నింగ్ ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ కాదనేది జనాల నుంచి వస్తున్నటువంటి కామెంట్. ఏదేమైనా ఒక ప్రజాప్రతినిధి ఇలాంటి కామెంట్ చేయడం కరెక్ట్ కాదనేది జనాల్లో వస్తున్నటువంటి మాట.